రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ప్రైవేటు విద్యా సంస్థలకు చెల్లించాల్సిన ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఇంకా చెల్లించకపోవడంతో నవంబర్ 3 నుంచి ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలు నిరవధిక సమ్మెకు పిలుపునిచ్చినట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో ప్రైవేటు విద్యా సంస్థల ప్రతినిధులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు నివాసంలో కలిసి మద్దతు కోరారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు ప్రభుత్వాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ప్రైవేటు విద్యా సంస్థల న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని, 900 కోట్ల బకాయిలను తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేశారు. గతంలో జరిగిన చర్చల మేరకు ప్రభుత్వం ఇచ్చిన హామీని నమ్మి సమ్మెను విరమించిన ప్రైవేట్ యాజమాన్యాలు కానీ దసరా, దీపావళిలోపు చెల్లిస్తామని మాట ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడంతో మరోసారి సమ్మెకు దిగాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని ప్రైవేటు విద్యా సంస్థల సమ్మెకు బీజేపీ పూర్తి మద్దతిస్తుందన్నారు.